హాయ్ ఫ్రెండ్స్, HONEY KITCHENకి స్వాగతం. టుడే రెసిపీ వచ్చేసి ఇక్కడ కాకరకాయ మసాలా కర్రీ అండి. నేను కాకరకాయలను శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకున్న ఇక్కడ నువ్వులు పల్లీలు కూడా వేయించి దూరగా వేయించి పక్కన పెట్టుకొని మిక్సీలో వేసుకోవాలి. ఇక్కడ ఒక గిన్నెలో త్రీ స్పూన్ ఆఫ్ ఆయిల్ వేసుకొని ఇవి డీప్ ఫ్రై లాగా చేసుకోవాలి కాకరకాయలను. ఇక్కడ నేను ఇందాక మిక్సీలో వేసుకున్నాను అనమాట నువ్వులు కూడా, నువ్వులు పల్లీలు. ఇక్కడ ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి కొంచెం అంతా మనము ఇందాక నేను నానబెట్టుకున్న చింతపండు రసం కూడా తీసుకొని మిక్సీ పట్టుకోవాలి. అన్నీ కలిసేలా కలుపుకొని ఇక్కడ దూరగా వేగిపోయినాయి కాకరకాయలు కూడా, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇక్కడ మిశ్రమం కూడా రెడీ అయిపోయింది. వేరే ఒక పక్కన బౌల్ తీసుకొని త్రీ స్పూన్ ఆఫ్ ఆయిల్ వేసుకొని ఓల్డ్ గరం మసాలా వేసుకొని బగారాకు కూడా వేసుకొని బాగా దూరగా వేయించుకోవాలి. ఇవి కాస్త వేగగానే ఉల్లిపాయలు, పచ్చిమిర్చీలు, కరివేపాకు కూడా వేసుకొని ఇవి బాగా దూర వేగేలాగా మూత పెట్టుకొని మగ్గించుకొని వేయించుకున్న తర్వాత అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ కూడా వేసుకొని బాగా కలుపుకొని ఇందాక మనము మిక్సీ పట్టుకున్న మిశ్రమంని కూడా దీంట్లో వేసుకొని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇది కొంచెం నూనె ఆయిల్ పైకి తేలేలాగా ఉడికించుకున్న తర్వాత మనం ఇందాక ఫ్రై చేసుకున్న ఈ కాకరకాయలను కూడా దీంట్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలి ఒక పది నిమిషాలు. ఎంతో టేస్టీగా ఉండే కాకరకాయ కర్రీ రెడీ అయిపోయిందండి. తప్పకుండా మా ఛానల్ని లైక్, షేర్.